హాయ్, హలో, నమస్తే, this is Gana. మనం ఇప్పుడు చెప్పుకోబోతున్న స్టోరీ నీ జతగా నేనుండాలి ఎపిసోడ్ ట్వంటీ. సీరియల్ టైంలో భవి వాళ్ళ ఇంటికి వెళ్ళమని అఖిల్ సలహా ఇవ్వడంతో అఖిల్ సలహా పాటించి హర్ష భవి వాళ్ళ ఇంటికి పయనం అయ్యాడు. నిజంగానే ఆ టైంలో బయట ఒక్క పురుగు కూడా లేకపోవడంతో ఆడవాళ్ళంటే సీరియల్స్ చూస్తున్నారు, మరి ఈ మహామగానుభావులు లేరేంటి, ఒక్కరు కూడా బయట వీళ్ళు కూడా సీరియల్స్ చూస్తున్నారా బాబోయ్ అనుకున్నాడు హర్ష. అలా అనుకుంటూనే భవి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి అతడు బైక్ పక్కకు పార్క్ చేసి వెళ్ళి కాలింగ్ బెల్ ప్రెస్ చేశాడు. ఇంట్లో చాలా బిజీగా ఉన్న భవి కాలింగ్ బెల్ వినిపించగానే తన భయాన్ని కాస్త తగ్గించుకొని మెల్లిగా వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. డోర్ ఓపెన్ అయ్యేదాకా దిక్కులు చూస్తూ ఉన్న హర్ష డోర్ ఓపెన్ అవ్వగానే భవిని చూసి స్టన్ అయిపోయాడు. హర్ష నుండి రెస్పాన్స్ లేకపోవడంతో భవి మెల్లిగా తలెత్తి హర్షని చూసి, నాని ఏమైందిరా అంది. ఏంటే ఇది అన్నాడు హర్ష అదే ట్రాన్స్లో ఉండి. ఏ బాగోలేనా నేను అంది భవి బుంగమూతి పెట్టుకొని. బాగోలేకపోవడం ఏంటే, అద్దిరిపోతేనో అంటూ భవి చేయి పట్టుకొని దగ్గరికి లాక్కున్నాడు హర్ష. ఓయ్ మనం బయటున్నాంరా, నువ్వే లోపలికి రా అంటూ భవి హర్షని లోపలికి తీసుకువెళ్ళి డోర్ లాక్ చేసింది. భవి డోర్ లాక్ చేసి వెనక్కి తిరిగేసరికి హర్ష ఆమెకు దగ్గరగా ఉండి ఆమెనే ఆశాంతం చూస్తూ ఉన్నాడు, కనురెప్ప కూడా కొట్టకుండా. ఎందుకురా అలా చూస్తున్నావు అంది భవి సిగ్గుపడుతూ. ఎందుకే నన్ను రమ్మన్నావు, ఇలా ఊరించి ఉడికించి చంపేద్దామని ఫిక్స్ అయ్యావా నన్ను అంటూ లైట్ రెడ్ కలర్ ప్లెయిన్ శారీలో వన్ స్టెప్ కొంగు వేసి తన హెయిర్ లీవ్ చేసుకొని చెవులకు కాస్త పెద్ద కమ్మలు పెట్టుకొని చేతులకి గాజులు వేసుకొని చాలా అందంగా ఉన్న భవిని అతడి దగ్గరికి తీసుకొని హత్తుకున్నాడు హర్ష. అలా ఏం లేదులేరా, బాగోలేనా ఇలా ఫస్ట్ టైం మా ఇంటికి వస్తున్నా, నీకు మర్యాదలు చేయొద్దా, ఇలా తయారై చేద్దామని చేస్తున్నా, బాగున్నానా బాగోలేనా చెప్పరా నువ్వు అంది భవి హర్ష బుగ్గలు లాగుతూ. బాగా లేకపోవడం ఏంటే, కత్తిలా ఉంటేను అంటూ ఆమె నడుము చుట్టూ చేవేసి ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. ఇద్దరి బాడీలు టచ్ అయ్యేలా గట్టిగా ఒకరి బాడీ ఒకరికి టచ్ అయ్యేసరికి భవి నోటి నుండి ఆటోమేటిక్గా తీయటి మూలుగు బయటికి వచ్చింది. హర్ష కాస్త మెల్లిగారా అంది భవి.
కానీ నిన్నిలా చూస్తుంటే నా వల్ల అవ్వడం లేదే. నిన్ను ఇప్పటికిప్పుడే ఏదేదో చేయాలనిపిస్తుంది. ఎందుకే నన్ను పిలిచావు అని అడిగాడు హర్ష ఆమెను హత్తుకొని. నీతో కాసేపు మాట్లాడి ఆ తర్వాత ఇద్దరం కలిసి భోజనం చేద్దామని రమ్మనన్నాను అంతే. నువ్వేం ఊహించుకున్నావురా అంది భవి కావాలనే. నిజం చెప్పమంటావా అబద్ధం చెప్పమంటావా అన్నాడు హర్ష భవిని చూస్తూ. నిజం చెప్పరా? నిజంగా ఇప్పుడు నిన్ను నా సొంతం చేసుకోవాలి అనిపిస్తుంది. నా వల్ల కావట్లేదే. నా బాడీలో ఏదో జరిగిపోతుంది. అది నాకు కూడా తెలియట్లేదే. కానీ నువ్వు మాత్రం నాకు ప్రజెంట్ కావాలి అనిపిస్తుంది. ఏం చేయమంటావే నన్ను అన్నాడు హర్ష గారాలు పోతూ. ఆల్రెడీ చెప్పాను కదరా నేను నీ సొంతమని. నీకు ఏది నచ్చితే అది చేసేసుకో, నీకు అడ్డెవరు అంటూ ముందుకు పడుతున్న తన హెయిర్ని వెనక్కి వేసుకుంది భవి. ఒసేయ్ నాకు ఇప్పటికే ఏదోలా ఉంది. నువ్వు ఇలాంటి ఫ్రీ బంపర్ ఆఫర్లు ఇస్తే నువ్వు వదలమని గింజుకున్నా వదలను చెప్తున్నా. అసలే ఫస్ట్ టైం ఎలా ఉంటుందో కూడా తెలియదు బెడ్ పైన మన ఆట. నాకు కూడా చా చూడాలనుందిరా నీ ఆట, అదేదో త్వరగా చేసేరాదు అంటూ భవి ఇంకా రెచ్చగొడుతూ ఉంటుంది హర్షని. ఒసే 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 ఏంటే ఆ మాటలు? గాలిగాని పట్టిందా ఏంటే నీకు పెళ్ళి కాకముందే? ఏంటే ఇవి అన్నాడు హర్ష. నాకు కూడా నువ్వు కావాలి అనిపిస్తుందిరా. పెళ్లి తర్వాత జరిగేదేదో ముందే అయిపోయిందనుకో, నాకు నీ గురించి భయం బెంగ ఏవీ ఉండవు. లేకపోతే ఇంత అందగాడు ఎవరికైనా నచ్చి నా నుండి లాగేసుకుంటుందేమోనని రోజూ భయపడి చావాలి. అదంతా వద్దురా నాకు అంది భవి. పెళ్లి తర్వాత జరిగేదేదో ముందే జరిగితే నాకిక ఇలాంటి భయాలు ఉండవురా. లేకపోతే ఇంత అందగాడిని ఎవరైనా నా నుండి లాగేసుకుంటే ఎలా అంది భవి మత్తుగా. ఒసేయ్ నేను నిన్ను తప్ప వేరే ఎవరినైనా చూస్తానా? నా మీద నమ్మకం లేదా అని అడిగాడు హర్ష ఆమె జారుతున్న పైట కొంగు చాటు అందాలు చూస్తూ గుటకలు మింగుతూ. అతడు చూస్తున్నాడు అని తెలిసి భవి ఇంకా కొంచెం కిందికి ఆమె పైటని జరిపి హర్షని తన అందాలతో ఊరిస్తూ ఉంది. ఒసే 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 ఏంటే ఇది? అలా చేయడం పాపమే, ముందది పైకి జరపవే అన్నాడు హర్ష కళ్ళు మూసుకుంటూ. ఒరేయ్ నీకు సుఖాన్ని అందిస్తానంటుంటే పాపం అంటావేంట్రా పిచ్చి సన్నాసి.
అది పెళ్ళి తర్వాత చేస్తే బాగుంటుందేమో, ఇప్పుడే అయితే బాగోదే, ప్లీజ్ అర్థం చేసుకో, నాకు కంట్రోల్ అవ్వడం లేదే మా బుజ్జి కాదు మా ప్లీజ్ భవి బంగారం. రేయ్ నాని, నువ్వు ఇంత స్లో అనుకోలేదురా, చీచి కోరి మరీ ఆడది నీకు చెయ్యి అందిస్తూ ఉంటే నువ్వు ఇలా చేస్తున్నావు అంటూ ఆమె కొంగుని హర్ష మొహానికి తగిలేలా విసిరి కిచెన్లోకి నడిచింది భవి. నా స్పీడ్ని పెళ్ళయ్యాక మన బెడ్రూమ్లో చూపిస్తాలే, కానీ ఇప్పుడు వద్దే. నో, నాకు ఇప్పుడే కావాలి అనిపిస్తుంది మరి అని వెనక్కి తిరిగింది భవి కిచెన్ గట్టుకి ఆనుకొని. హర్ష వెళ్ళి ఆమెకు ఇరువైపులా చేతులు వేసి పట్టుకొని సన్నగా అతడిని ఊరిస్తున్న ఆమె నడుముపై చేతులు వేసి స్మూత్గా ప్రెస్ చేస్తూ, ఎందుకే ఇంతలా చంపుతున్నావు అన్నాడు హర్ష హస్కీగా. నేనెక్కడ నిన్ను చంపుతున్నాన్రా? దీన్ని చంపడం అనే అంటారే మెంటల్ దానా. అని భవి మూతి తిప్పుతూ, సరే ఇది వద్దు అంటున్నావు కదా, భోజనం వడ్డించనా మరి? ముందు నువ్వు డ్రెస్ మార్చుకోపోవే. ఏ ఇలా బాగోలేనా నేను అంది భవి అమాయకంగా చూస్తూ. నువ్వు బాగోలేవు అన్నోడికి అసలు కళ్ళు లేనట్టేనే, నాకు మాటలు కూడా రావడం లేదు. చెప్పే టైం వస్తే ఖచ్చితంగా నా చేతులతో చూపిస్తాను ఓకే, కానీ ఇప్పుడు నాకు మెంటల్ లేపకు, మర్యాదగా వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని రాపో. సరే నువ్వు హాల్లో కూర్చో, ఫైవ్ మినిట్స్ డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తానని భవి హర్ష అవస్థకి నవ్వుకుంటూ వెళ్ళి ఆ చీర తీసి పక్కన పడేసి టీషర్ట్ ఇంకా నైట్ ప్యాంట్ తగిలించుకొని వచ్చింది. హర్ష అప్పటికే టూ బాటిల్స్ వాటర్ ఖాళీ చేసి భవిని అలా చూసి వాటర్ మింగేసి, వామ్మో దడదడలాడించేశావు కదే కాసేపు అన్నాడు. నేనెంత ఆడించినా నువ్వు ఆడలేదు కదరా. నీ ఎంకమ్మ నన్ను ఇలా టార్చర్ చేయాలి అనే ఇక్కడికి పిలిపించావా అని భవి చేయి పట్టుకొని అతడి మీదకి లాక్కున్నాడు హర్ష. నేనే నిన్ను టార్చర్ చేశానురా అంటూ హర్ష షర్ట్ బటన్స్ విప్పడం స్టార్ట్ చేసింది భవి. హర్ష అది చూస్తూ భవి చేయి మీద ఒక్కటి వేసి, ఏంటే ఇవాళ ఇలా చేస్తున్నావు, ఏ దయ్యంగాని పట్టిందా ఏంటి హాస్పిటల్ నుండి వస్తూ ఉంటే?
దయ్యం గియ్యం ఏమీ పట్టలేదురా, నీపై ప్రేమ పెరిగిందంతే అంది హర్ష కళ్ళల్లోకి మత్తుగా చూస్తూ. భవి కళ్ళల్లోకి రెండు నిమిషాలు సూటిగా చూసిన హర్ష ఆమెను ఆ సోఫా పైన అడ్జస్ట్ చేసి ఆమె మీదకి చేరిపోయి ఆలస్యం చేయకుండా ఆమె పెదాలు అందుకున్నాడు. భవి కూడా అతడికి సహకరిస్తూ అతడి వెన్ను చుట్టూ చేతులు వేసి ఆ ముద్దులో ఆమె కూడా భాగం పంచుకుంది. అలా ఎంతసేపైనా హర్ష ఆమె పెదాలను వదలకపోవడంతో భవి ఊపిరి ఆడక గిలగిలా కొట్టుకుంటూ హర్ష వెన్ను మీద కొట్టింది. అయినా కూడా హర్ష బాబు వదలకుండా ఆమె లిప్స్ని టేస్ట్ చేస్తూ ఉన్నాడు. అతడు వదలడం లేదు అని ఖాళీ చేతులు ఆడిస్తూ దూరంగా నెట్టేస్తూ ఉంది భవి హర్షని. ఎంతసేపైనా హర్ష భవిని వదలకపోవడంతో భవికి ఊపిరి ఆడక గింజుకుంటూ ఉంది. అయినా కూడా హర్ష తనని వదలకుండా భవి లిప్స్ని పిప్పి చేస్తూ ఉన్నాడు. ఎంతకీ అతడు ఆమెను వదలకపోవడంతో భవి హర్ష వీపుని కొడుతూ అతడిని దూరంగా నెట్టేస్తూ ఉంటే అప్పుడు మెల్లిగా ఆమెను వదిలి ఆమె కళ్ళల్లోకి చూశాడు హర్ష. ఏంట్రా చంపేస్తావా అంది భవి హర్షని ఆమె మీద నుండి పక్కకి నెట్టేసి ఆమె లేచి కూర్చుని. తెగ హోయలు పోయావు కదే ఇంతకు ముందు నన్ను నీలో కలుపుకో అంటూ, ఇప్పుడు అదే పని చేస్తుంటే ఎందుకింత కంగారు అన్నాడు హర్ష మళ్ళీ ఆమెను అతడి మీదకి లాక్కుంటూ. రేయ్ నిన్ను మనం ఇద్దరం ఒకటవుదాం అన్నాను కానీ ఇలా నాకు ఊపిరి ఆగిపోయేలా చేయమనలేదు దొంగ సచ్చినోడా, ఏంట్రా ఆ ముద్దు పెట్టడం, ఊపిరాడనివ్వవా నాకు అంటూ హర్షని ఎక్కడ పడితే అక్కడ కొడుతూ ఉంది భవి. అరే నువ్వంత మత్తెక్కిస్తే నేను అది తీర్చుకోవద్దా? ఆ మత్తు దిగే వరకు నిన్ను ముద్దు పెట్టుకున్నాను కానీ అది ఇంకా చాలలేదే, ఇప్పుడు ఇంకా ఇంకా కావాలి అనిపిస్తుంది అన్నాడు హర్ష ఆమె నడుముని సవరిస్తూ. ఛాన్స్ ఇచ్చినప్పుడే తీసుకోవాలరా, ఇలా అంతా అయిపోయాక మళ్ళీ కావాలి అంటే కుదరదు, నాకు మూడ్ లేదు దొబ్బై అంటూ హర్ష మీద నుండి లేచింది భవి. ఒసేయ్ ఊరించి ఉడికించి ఇప్పుడు మళ్ళీ కాదంటే ఎలానే అన్నాడు హర్ష కూడా లేచి నిలబడి. నేను ఛాన్స్ ఇచ్చినప్పుడు సొల్లు సోది చెప్తూ కబుర్లు కాకరకాయలంటూ ఏవేవో కహానీలు చెప్పి ఇప్పుడు కావాలంటే ఎలారా? నేను ఒకేసారి ఛాన్స్ ఇచ్చా, నువ్వు తీసుకోలేదు, ఇక అంతే. పెళ్ళయ్యే వరకు నా మీద చేయి వేసావో చస్తావు చెప్తున్నా. ఏంటే చేయి వేయకూడదా, ఏది నువ్వు అక్కడే ఆగు అంటూ భవి వెంపటి పడ్డాడు హర్ష. కానీ ఆమె అతడికి దొరకకుండా సోఫా చుట్టూ తిరుగుతూ ఉంది నవ్వుతూ.
అవును వేయకూడదు. నేను ఛాన్స్ ఇచ్చినప్పుడు నువ్వు వేసావా? వేయరా చేయి వేయరా అంటే నో నో అంటూ మడికట్టుకొని దూరంగా ఉన్నావు. ఇప్పుడు అలానే చావు, దగ్గరికి వస్తే బాగోదు. ఒసేయ్ నువ్వప్పుడు అలా ఉన్నప్పుడు నాకు వద్దు అని అనిపించింది, కానీ మొదలు పెట్టాక ఆగాలి అనిపించట్లేదే. ఇప్పుడు నేను కూడా నో అంటే నోనేరా బంగారు కొండ. పద ఆకలవుతుంది, అన్నం తిందాం అంది భవి హర్షకి దూరంగా నిలబడి. కానీ నాకు ఈ ఆకలి అవుతుంది కదా అన్నాడు హర్ష గారాలు పోతూ. ఇక నువ్వు వద్దు అన్నావు కాబట్టి మన పెళ్ళయ్యే వరకు నో ఛాన్స్ బంగారం. పద, చాలా ఆకలి వేస్తుంది నా బంగారం కదా, పద అంటూ హర్షని మెల్లిగా డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకువెళ్ళి ఒక ప్లేట్లో అన్నీ వడ్డించి హర్షకి తినిపించడం మొదలు పెడుతుంది భవి. ఆ ఆకలి రుచి చూపించి ఈ ఆకలి తీరుస్తావేంటే అన్నాడు హర్ష. హర్ష మాటలకి హర్ష ఇక చాలా ఆపై, ఇక ఆ మాటలు అయిపోయింది కదా అంది భవి. దొంగ మొహందాన, నన్ను ఇంటికి రప్పించి ఇంత మోసం చేస్తావు అనుకోలేదే నేను. మోసం లేదు గీసం లేదు, అంతా చేసుకొని నువ్విప్పుడు నన్నంటూ పడి ఏడిస్తే ఏం లాభం? చేసుకుందంతా చేసుకుని మన పెళ్ళైతే అవ్వనివ్వవే, అప్పుడు ఇంతకింత నీ మీద పగ తీర్చుకోకపోతే చూడు అన్నాడు హర్ష భవి పెట్టింది తింటూనే. సరే అప్పుడు అలాగే చూద్దాంలేవోయ్, ఇదిగో తిను అంటూ భవి పెడుతుంటే హర్ష మొత్తం నాకే పెడతావేంటే నువ్వు కూడా తిను అంటూ హర్ష భవికి తినిపిస్తూ ఉన్నాడు. ఇద్దరూ తినేసి వచ్చి హాల్లో కూర్చున్నారు టీవీ పెట్టుకొని. భవి ఛానల్స్ మారుస్తూ ఏ మూవీ పెట్టాలరా, ఏదైనా లవ్ స్టోరీ పెట్టనా అని అడిగింది. వద్దమ్మా, ఇప్పుడు లవ్ స్టోరీలు రొమాంటిక్ స్టోరీలు పెట్టకు, మనం ఉన్న సిచ్యువేషన్కి బాగోదు. నాకు నిన్ను ఏదో చేసేయాలనిపిస్తుంది అక్కడ జరిగే వాటికి, కాబట్టి ఏదైనా హారర్ మూవీ పెట్టు చూసేద్దాం అన్నాడు హర్ష. హర్ష సిచ్యువేషన్కి భవికి నవ్వు వస్తూ ఉంటే అతడు అడిగినట్టే హారర్ మూవీ పెట్టి కూర్చున్నారు ఇద్దరు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe my channel Gana stories world. Thank you. Bye.